హైదరాబాద్లోని బొల్లారం పిఎస్ పరిధిలో పోలీసుల తనిఖీలో గంజాయి పట్టుబడింది. డీసీఎంలో తరలిస్తున్న 1000 కిలోల గంజాయిని నార్కోటిక్ పోలీసులు సీజ్ చేశారు. కర్ణాటక నుండి హైదరాబాద్ తరలిస్తుండగా గంజాయి పట్టుబడింది. గంజాయి తరలిస్తున్న నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గంజాయి విలువ సుమారుగా 3.5 కోట్ల విలువ ఉంటుందని తెలిపారు. ఇక దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కౌండిన్య అందజేస్తారు. కౌండిన్య, చెప్పండి, బొల్లారం పిఎస్ పరిధిలో పోలీసుల తనిఖీలో గంజాయి పట్టుబడినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
శిరీష, బొల్లారం పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు తనిఖీ నిర్వహిస్తుండగా ఇటు కర్ణాటక నుండి హైదరాబాద్ వైపు వస్తున్న డీసీఎం ని కూడా పోలీసులు చెక్ చేయడం జరిగింది. అందులో దాదాపు 1000 కిలోల గంజాయిని కూడా నార్కోటిక్ పోలీసులు సీజ్ చేశారు. అయితే ఇప్పటికే నలుగురు ముఠా సభ్యులను కూడా అరెస్ట్ చేశారు. వారి నుండి ఇప్పటికే ఒక షిఫ్ట్ కార్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. 4 సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ముఠా మొత్తం కూడా కర్ణాటక కేంద్రంగా కూడా హైదరాబాద్ కి తరచుగా డ్రగ్స్ తరలిస్తున్న నేపథ్యంలోనే విశ్వసనీయ సమాచారం మేరకు నార్కోటిక్ బ్యూరో ఎస్పీ సునీతారెడ్డి ఆధ్వర్యంలో కూడా తనిఖీ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో డీసీఎం తనిఖీ చేయగా దాదాపు 1000 కిలోల గంజాయిని కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. వెంటనే నలుగురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. విచారణ కొనసాగిస్తున్నట్టు కూడా మనకి అధికారులు చెప్పడం తెలుస్తుంది. అయితే మొత్తంగా సాకారం రాథోడ్, కర్ణాటకకు చెందిన సాకారం రాథోడ్, అదేవిధంగా అహ్మద్ ఖాన్, మరోవైపు చూసుకుంటే రాము పావర్, అజయ్ అనే నలుగురు వ్యక్తులు కూడా దేశంలో గంజాయిని తరలిస్తున్న నేపథ్యంలో పోలీసులు పట్టుకోవడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ నేపథ్యంలో కూడా పోలీసులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డబ్బులు తనిఖీ, వాహనాలు తనిఖీ చేసిన నేపథ్యంలోనే అయితే అనుమాన స్థితిలో ఈ వాహనము పోలీసులు ఓవర్టేక్ చేసి వెళ్లే క్రమంలో కూడా పోలీసులు వారిని ఆపి ప్రశ్నించగా విపరీత వేరే సమాధానం చెప్పడంతో ఒక్కసారి ఆపి తనిఖీ చేయగా దాదాపు 1000 కిలోల గంజాయిని కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. వెంటనే ముఠా సభ్యులు పారిపోతుందని కూడా వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే వారిపైన కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దాదాపు ఇప్పటికే వారిపై నలుగురిపై కూడా ఇటు కర్ణాటకలోను మరోవైపు రాష్ట్రంలో కూడా పలు రకాల కేసులు నమోదైనట్టు కూడా ఇప్పటికే అధికారులు చెప్పడం జరుగుతుంది. అయితే ఆ డ్రగ్స్ మాఫియాని అరికట్టేందుకు కూడా ఇప్పటికే అధికారులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే దాదాపు చాలా మందిపై కేసు నమోదు చేశారని మనం చూస్తున్నాం. ముఖ్యంగా సినీ హీరోల పైన కూడా, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారిపైన కూడా ఇప్పటికే ఇటు అధికారులు కూడా విచారణ చేపడుతున్న పరిస్థితి మనం గమనిస్తుంది. అయితే ఇంత పెద్ద ఎత్తున కూడా గంజాయిని రాష్ట్రంలోకి సరఫరా చేస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై వారిని అరికట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అయితే తనిఖీ చేసిన నేపథ్యంలో భారీగా ఇప్పటి వరకు దాదాపు 1000 కిలోల గంజాయి ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా పట్టుబడలేదు. అయితే వీరికి ఎవరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, ఎవరి వద్దకు ఎక్కడికి చేరనున్నాయనే నేపథ్యంలో కూడా ఇప్పటికే పోలీసులు విచారణ ప్రారంభించినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే మరోవైపు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్నారు. ఈసీ ఆదేశంతో కూడా ప్రత్యేక బలగాలు కూడా చెక్ పోస్టుల వద్ద కూడా తనిఖీ నిర్వహిస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. దాదాపు ఇప్పటికే ఎన్నికల కూడా వచ్చి దాదాపు చాలా రోజులు తెరవక ముందు ఇప్పటికే దాదాపు 135 కోట్ల నగదు రూపంలో కూడా ఇప్పుడు పట్టుబడినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే బంగారం కానీ, మద్యం కానీ, డబ్బు కానీ ఎప్పటికప్పుడు కూడా పోలీసులు పట్టుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి చేసిన తనిఖీల్లో కూడా ఒక వాహనం నుండి కూడా 3 కిలోల బంగారం కూడా స్వాధీనం చేస్తున్న పరిస్థితి మనం గమనిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా హైదరాబాద్ నగరంలో ఇటు కిలోల కొద్ది బంగారం, కోట్ల కొద్ది డబ్బులు కూడా మనకు పోలీసులు పట్టుకున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. అయితే ఎన్నికల కింద చాలా రోజుల నేపథ్యంలోనే ఇక్కడ వందల కొద్ది కిలోల బంగారం, అదేవిధంగా కోట్ల కొద్ది డబ్బులు కూడా పోలీసులు గుర్తిస్తున్నారు. ఇటు అధికార పార్టీకి వేరే ఇతర పార్టీలకు ఎవరికి సపోర్ట్ చేయకుండా కూడా పార్షాలిటీ లేకుండా కూడా పోలీసులు తనిఖీ చేస్తున్నారు. వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయితే ముఖ్యంగా పోలీసులు సూచనలు చేస్తున్నారు, 50,000 కన్నా ఎక్కువ డబ్బు ఉంటే తప్పకుండా వారికి రిసిప్ట్ కానీ ఏదైనా ఆధారాలు చూపించాలి. లేని పక్షంలో వారిపైన కేసులు నమోదు చేసి ఆధారాలు చూపించిన తిరిగి అమౌంట్ ఇస్తామనే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే నార్కోటిక్ పోలీసులు కూడా గంజాయి కేసు పైన కూడా తీవ్రమైన దృష్టి సారించడం మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 1000 కిలోల గంజాయిని కూడా పట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఇలాంటి గంజాయి తరచుగా వాళ్ళకి ఇంకా ఎవరికైనా కాంటాక్ట్స్ ఉన్నాయా, లేకపోతే ఎవరు దీనిలో ముఖ్య సూత్రధారులు ఎవరు ఉన్నారనే కోణంలో కూడా ఇప్పటికైతే పోలీసులు విచారణ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
Right, thank you Kaundinya.